ఒక మంత్రి చేసిన ఆరోపణతో ఒక్కసారిగా Jagan డార్క్ రూమ్ ఎక్కడ అనే ప్రశ్న అయితే తెర మీదకి వస్తుంది. మంత్రి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కార్మిక శాఖ మంత్రిగా కొనసాగుతున్న వాసంశెట్టి సుభాష్ కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. గతంలో ఆయన వైసీపీలో చేరినప్పుడు ఎమ్మెల్సీగా ఇస్తాను అంటే సాష్టాంగ నమస్కారం చేయాలి అన్నారు Jagan కి అనే అంశాన్ని బయటపెట్టారు. అంతేకాదు, Jagan ఒక డార్క్ రూమ్లో ఉంటారు, డార్క్ రూమ్లో ఉండే కొన్ని ఆర్థిక లావాదేవీలన్నీ నడుపుతూ ఉంటారు అనే కీలక అంశం కూడా తెర మీద తీసుకొచ్చారు. దీన్ని కొంతమంది ధృవీకరిస్తున్నారు కూడా, అవును నిజమే అంటున్నారు. అంటే నిజంగా Jagan కి ఒక డార్క్ రూమ్ ఉందా? Jagan ఆ డార్క్ రూమ్లో ఉండే ఎవరికి తెలియకుండా ఇలాంటి లావాదేవీలన్నీ చేసుకొచ్చారా అనేది ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. గతంలో జేసీ బ్రదర్స్ని అప్పట్లో పార్టీలోకి ఆహ్వానించారు. అప్పట్లో కప్పం కట్టమని తమను సాయిరెడ్డి అడిగారు అనే విషయాన్ని కూడా దివాకర్ రెడ్డి చెప్పుకొచ్చారు. మా నాయకుడికి కప్పం కట్టండి, మీకు మంచి పొజిషన్ ఇస్తామని ఆఫర్ ఇచ్చారు అనేది అప్పట్లో దివాకర్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఉత్తరాదికి చెందిన నత్వాని వచ్చినప్పుడు కూడా, రాజ్యసభ సీట్ అడిగినప్పుడు కూడా ఇలాగే అంతర్గత చర్చలు నడిచాయి అనేది. ఆ తర్వాత Jagan కు చెందిన సంస్థల్లో ఆదాయం పుంజుకుంది, ఇది ఎలా సాధ్యమైంది అన్న Chandrababu ప్రశ్నకు వైసీపీ నాయకులు ఎదురుదాడి చేశారు. టీడీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరి ఎమ్మెల్సీ సీటు పొందిన తూర్పుగోదావరి చెందిన మాజీ ఎంపీ కూడా ఇలానే డార్క్ రూమ్లోకే వెళ్ళాను అంటూ ఒక సందర్భంగా చెప్పుకొచ్చారట. దీన్ని బట్టి Jagan డార్క్ రూమ్ ఏదో మెయింటైన్ చేస్తున్నారు అనేది టీడీపీ ప్రచారం చేస్తుంది. తాజాగా మంత్రి సుభాష్ కూడా ఇదే విషయం వెల్లడించడంతో నిజంగా Jagan కు ఒక డార్క్ రూమ్ ఉంది, ఆ డార్క్ రూమ్లో ఎలాంటి వ్యవహారాలు నడుపుతారు, ఎలాంటి లావాదేవీలు నడుస్తాయి అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ. నిజంగా డార్క్ రూమ్ ఉందా? డార్క్ రూమ్ పేరుతో కొత్త రాజకీయం మొదలుపెట్టిందా వైసీపీ? ఏం చెప్తుంది దీనికి సంబంధించి చూద్దాం.